నమస్తే స్థు మహామాయే శ్రీపీఠేశుర పూజితే శంఖ చక్రాహస్ మహాలక్ష్మి నమోస్ నమస్తే కోలాసుర గరుడారుూఢే కోలాసురంకరీ సర్వాలరే దేవి మహాలక్ష్మీ నమోస్టయంకరీ సర్వుఃఖహహరే దేవి మహాలక్ష్మీ నమోస్ సిద్ధిబుద్ధిప్రదే దేవి భక్తిముక్తి ప్రదాయి मंत्रमूर्ते सदा महालक्ष्मी नमोस्तुते देवी आदिशक्ति महेशरी योगसमूते महालक्ष्मी नमोस्तुते स्थूल सूक्ष्म महारौद्रे महाशक्ति महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोस्तुते पद्मासनस्थिते देवी परब्रह्म स्वरूपिणी పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్ శ్వేతంబరధరే దీ నాాలకారూషితే జగస్తితే జగన్మాతే మహాలక్ష్మీ నమోస్ పఠే మహాలక్ష్మీష్టకస్తోత్రం యట సర్వసిద్ధి ప్రవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి ప్రతి ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం దివికాళం పఠే నిత్యం సమన్వితం త్రికాలం త్రికాళం పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భే నిత్యం ప్రసన్నవరదాశుభ ఇతి స్తోత్రం సంపూర్ణం ఈ మహాలక్ష్మి మహాలక్ష్మీస్తోత్ర ప్రతిదినేళి మతు ಸಾಧ್ಯವಾದರೆ ಪ್ರತಿದಿನ ಈ ಒಂದು ಸ್ತೋತ್ರವನ್ನು ಹೇಳಿ ಸಾಯಂಕಾಲದ ಸಮಯದಲ್ಲಿ ಈ ಒಂದು ಸ್ತೋತ್ರವನ್ನು ಹೇಳುವುದರಿಂದ ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಸಂಪತ್ತು ಎನ್ನುವುದು ತುಂಬಿ ತುಳುಕುತ್ತದೆ ದಯಮಾಡಿ ಎಲ್ಲರೂ ಇದನ್ನು ಮಾಡಿ ಸಾಲದಿಂದ ಮುಕ್ತರಾಗಿ